నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. వరంగల్ నగరంలో ఉగాది రోజున ఫర్నిచర్ షాపులు కాలిపోయి సర్వం కోల్పోయిన బాధితులను ప్రభుత్వం ఆదుకోవాలని విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర నాయకులు గనోజు జగన్ డిమాండ్ చేశారు. అనంతరం ఓదెల సత్యనారాయణ మాట్లాడుతూ రెక్కాడితే కాని డొక్కాడని పేద బ్రతుకులు విశ్వబ్రాహ్మణులవని, సమాజానికి కులవృత్తులు అందించేవారు విశ్వకర్మలు. యుగాలు తరాలు మారినా విశ్వకర్మల బ్రతుకులు మారడం లేదు. ఇలానే ప్రభుత్వం స్పందించి ఇకనైనా కార్పొరేషన్ ప్రకటించి నిధులు కేటాయించి పాలక వర్గాన్ని ఏర్పాటు చేసి విశ్వబ్రాహ్మణ కులాన్ని ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాధితులు మియాపురం నాగరాజు, నారాయణగిరి సుధాకర్, కర్ణకంటి ఉపేందర్, చెన్నోజు నవీన్, తంగెలపల్లి వెంకటేశ్వర్లు, బొల్లోజు సురేష్ బాబు, రవీంద్రచారి, బ్రహ్మం సోమేశ్వర్, రాజేష్, అమరేంద్రచార్యులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు మియాపురం నాగరాజు. ములుగు రోడ్డు రంగి పని చేసుకుంటూ 30 సంవత్సరాల నుంచి ఈ కులవృత్తి కొనసాగిస్తున్నాను. మొన్న ఉగాది సందర్భంగా షాప్ మొత్తం క్లీన్ చేసి నైట్ 10 దాకా ఇక్కడ ఉండి షాపు బంద్ చేసుకొని క్లోజ్ చేసుకొని ఇంటికి పోయాను. నైటు ఫోన్ చేసి ఫైర్ ఆఫీస్ వాళ్ళు షాపు కాలిపోతుందని చెప్పిండ్రు. చెప్పిన వచ్చిన చూసిన వెంటనే మొత్తం షాప్ అంతా తగలబడి ఉంది, తగలబడుతుంది. మిషన్లన్నీ కాలిపోయినాయి, భారీ నష్టం వాటిల్లింది. అన్నీ కస్టమర్లే, నేనేం చేయాలనో తెలియట్లేదు.
ప్రభుత్వం
ప్రభుత్వం నన్ను ఆదుకొని మా 5 కుటుంబాలకు ఈ నష్టాన్ని ఏదో రూపైన
మా ఐదు షాపులను ఆర్థిక సాయం
ఆర్థిక సహాయం చేయాలని, మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.
మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.
ఈ 30 సంవత్సరాల నుంచి కష్టపడిన నా ఉపాధి మొత్తం కోల్పోయాను. ప్రభుత్వం వారు మా 5 కుటుంబాలను ఆదుకొని మమ్మల్ని దృష్టిలోకి తీసుకొని ఆదుకోవాలని కోరుకుంటున్నాను. ధైర్యంతోనే ఉదయం ఛానల్గా వారు వచ్చారు. ఈ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకొని మమ్మల్ని ఏదో ఒక రూపేణా మమ్మల్ని కాపాడాలని కోరుకుంటున్నాను. లేకపోతే జీవితంగా బతికి లాభం లేదు, చనిపోవటమే మరణ శిక్ష. ఇంకా నన్ను ప్రభుత్వం వారు మా కుటుంబాలను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తూ 5 కుటుంబాలను ఈ నష్టాన్ని భర్తీ చేసి మా కుటుంబాన్ని కొంచెం మేల్కొల్పాలని, మమ్మల్ని కొంచెం ఆర్థికంగా పైకి కొంచెం పుష్ చేయాలని, మా జీవితాలను నిలబెట్టాలని ప్రభుత్వం వారిని కోరుకుంటున్నాను.
నాకు తెలిసిన ఈ సంఘటన చాలా బాధాకరం. ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కాడని పేద బిడ్డలు నా విశ్వకర్మలు. మరి ఆ విశ్వకర్మలకు మరి ఇంత అన్యాయం జరిగింది. వారికి నష్టపరిహారం కూడా కావాలి.
ఎందుకంటే సమాజానికి కులవృత్తులు అందించే వాళ్ళు నా విశ్వకర్మలు, పంచదాయులు నా విశ్వకర్మలు. మరి తరాలు మారుతానే, యుగాలు మారుతానే, విశ్వకర్మ రాతలు మాత్రం మారడం లేదు. మరి వారు కూడా ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి ఉన్నది. మరి ఈ యొక్క సంఘటనను ఇటు రాజకీయ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, సంఘాల నాయకులు కావచ్చు, ఖచ్చితంగా బాధితులకు అండగా ఉండాలి, వారికి నష్టపరిహారం ఇప్పించాలి, వారిని మళ్ళీ పూర్వవైభవం వచ్చే విధంగా తోడ్పాటు అందించాలనేది నా యొక్క ప్రధాన ఉద్దేశము. మరి ఎందుకంటే విశ్వకర్మ లేకపోతే విశ్వము లేదే అనేది పురాణాల్లో చెప్పుకుంటాను, మనం ఇప్పటికి కూడా చెప్పుకుంటాం. విశ్వకర్మ గొప్పతనం ఏందనేది, బ్రహ్మంగారి గొప్పతనం ఏంది, కాలజ్ఞానానికి కుల మతాలకు అతీతంగా కాలజ్ఞానం బోధించిన వాడు బ్రహ్మంగారు. మరి ఇటువంటి జాతిలో ఉన్నతమైనటువంటి మన తెలివితేటలు అందించి ఈ సమాజానికి కులవృత్తులు అందిస్తున్న మనము మరి ఈరోజు ఇటువంటి నిస్సహాయ స్థితిలో షాపులు కాలిపోతే కనీసం దానికి ఒక ఇన్సూరెన్స్ చేసుకోలేని స్థితిలో మనం ఉన్నామంటే మరి మనం అసలు మన జాతికి ఎవరు అండగా ఉంటారు, మన జాతి ఎవరి మీద భరోసా ఉన్నది అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. మరి ఇప్పటికి కూడా నేను బాధితులకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు అధైర్యపడద్దు, మీరు ధైర్యంగా ఉండాలి. మీ వెనక విశ్వకర్మ సమాజం ఉన్నది. ఎవరు ఏం చేసినా చేయకుండా మీరు మనోధైర్యంతో ఉండాలి, మీ కుటుంబాలు బాగుండాలి. సరే, జరిగిన నష్టం జరిగింది, దాన్ని ఎవరు పూడ్చలేనిది. ఇక ముందు కూడా ఇట్లాంటివి జరగకుండా ప్రభుత్వాలు కానీ నాయకులు కానీ మనకు ఒక ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, మనకు ఒక పాలకవర్గాన్ని ఏర్పాటు చేయాలి, మనకు ఒక నిధిని ఏర్పాటు చేయాలి. ఇవాళ ఇది లేకపోవడం వల్ల మన బ్రతుకులు ఇట్లా రోడ్డు మీద పడే పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఎన్నో ఏళ్ల కళ, మరి ఎంతో మంది ఉన్నతులు జాతిలో, మన జాతిలో ప్రొఫెసర్ జయశంకర్ గారు తెలంగాణకు ఒక రూపకల్పన చేసిండు. మరి శ్రీకాంతాచారి తన ప్రాణాన్ని అగ్గికి ఆహుతి చేసిండు. మరి అటువంటి త్యాగం చేసిన మనకు ఈ రోజు కనీసం మేమున్నా మీ వెనుక మీ అండగా మేము ఉన్నామనే ఒక ధైర్యం మనకు కల్పించలేకపోయిండు. ఇది వాస్తవా కాదా ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి దయచేసి. ఎందుకంటే ఎన్నో సభలకు, ఎన్నో సమావేశాలకు, ఎన్నో మీటింగ్లకు మనం పోతాం. మనకు చేసుకుంటే కూడా కూలి గిట్టని పరిస్థితిలో కూడా మనం ఎక్కడెక్కడ రాజ్యాలు తిరిగేస్తాం. కానీ చివరికి మనకు మిగిలింది ఏంటంటే ఈ పరిస్థితి. వాస్తవంగా మనకు ఈ పరిస్థితి రావడానికి అది ప్రకృతి వైపరీత్యమా, అది ఏదైనా కానీ ఈ రోజు ప్రభుత్వం దిగి వచ్చి మేమున్న మీకు అండగా ఈ 5 షాపులకు మేము ఏదైనా ఒకటి ప్రభుత్వం ద్వారా సాయం చేస్తాం, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పే నాదుడు ఇప్పటివరకు లేడు. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు ఈ మాట్లాడే ఉద్దేశం కూడా ఏంటంటే ఇది మన బాధితులకు మనం అండగా ఉండాలి ఫస్ట్. ఎందుకంటే వాళ్ళకు ఆ వృత్తి అనేది జీవనాధారం కోల్పోయిన వాళ్ళు, ఇప్పుడు వాళ్ళ బ్రతుకులు రోడ్డు మీదకి వచ్చినాయి, మేము ఎట్లా బ్రతకాలని ఒక ఆలోచన వరకు ఉంటుంది. కానీ మీరు ఆలోచన చేసుకోకుండా మన నాయకులు ఉన్నారు, మన అధికారులు ఉన్నారు, మన సంఘీయులు ఉన్నారు, అందరూ కలిసి జర బాధితులకు అండగా ఉండాలి. మీడియా పరంగా కూడా మేము కూడా మీకు అండగా ఉంటాం. ఎందుకంటే ఇది ఎవరు పూడ్చలేనటువంటి నష్టం, ఇది ఎవరు పూర్తి. ఎందుకంటే మనం చూసినాం, మిషనరీ అగ్గిపాలైంది, కర్ర అగ్గిపాలైంది, అసలు షాపు ఏది కూడా మనకి ఇక్కడ ఒక చిన్న ఒక వస్తువు కూడా మనకు అది చేతికి రాకుండా పోయింది. అటువంటి పరిస్థితుల్లో మీకు ఎంతో నష్టం జరిగినా కూడా మీరు ధైర్యంగా ఉండాలి. మీకు అండగా అందరూ ఉంటారు. మనోధైర్యం కోల్పోతూ జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, విశ్వబ్రాహ్మణుల ఐక్యత, విశ్వబ్రాహ్మణుల ఐక్యత, విశ్వకర్మ, జై విశ్వకర్మ. కావాలి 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 కావాలి, సాధించుకుంటాం సాధించుకుంటాం.
నష్టపరిహారం కావాలి. విశ్వకర్మ హక్కులు సాధించుకుందాం.
ఓట్లు మావి, విశ్వకర్మ.
సీట్లు మీవా. జై జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
జై జై విశ్వకర్మ.
ఇక్కడ ఉన్నది వెంకన్న, ఇక్కడనే పక్క షాప్ మాది. ఇక్కడ వెంకటేశ్వర పరపతి సంఘం అని ఉంటుంది, దాని కోశాధికారిని. అయితే ఇటువంటి సంఘటన మొన్న నైటు అనుకోకుండా మధ్యరాత్రి జరిగింది. మా తోటి సోదరులకు ములుగు రోడ్డు దర్గా ఎదురుగా భద్రకాళి పోయే రోడ్డు మియాపురం నాగరాజు, నారాయణగిరి సుధాకరు, ఉపేందరు, నవీను, వెంకటాచారి వీరి ఐదుగురి షాపులు మొత్తం ఖాళీ. ఏది వస్తువు అక్కెరకు రాకుండా, ప్రతి ఒక్క మిషనరీ పనిచేయకుండా, ప్రతి కర్ర మనం డోర్స్ కానీ తయారు కానీ ఇవి కానీ అన్నీ అక్కెరకు రాకుండా అయినాయి, అన్నీ అయినాయి. కాబట్టి దీని మీద ప్రభుత్వము వారు మా విశ్వబ్రాహ్మణులకు తగిన సాయం చేయవలసిందిగా కోరుతున్నాము ఈ ఛానల్ ద్వారా. అలాగే ఇన్ని రోజుల ఈ ప్రభుత్వాలల్లో మా విశ్వబ్రాహ్మణులకు ఎటువంటి ఆర్థిక సాయం కానీ ఎటువంటి ప్రోత్సాహం కానీ ఏది ఇవ్వట్లేదు. అయినా మా స్వయం కృషితోటి మా ధైర్యం కోల్పోకుండా చేతి వృత్తులు మేము చేసుకుంటున్నాం. ఇటువంటి టైంలో ఈ ఘటన జరుగుడు మా కుటుంబాలను రోడ్డు పాలు చేసింది. కాబట్టి మాకు ప్రభుత్వ పరంగా కలెక్టర్ కానీ, ఎమ్మెల్యే కానీ, స్థానిక మంత్రి కానీ మా కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా ఈ ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. రాజకీయంగా అన్ని పార్టీలు వాడుకుంటున్నాయి తప్ప మాకు రావాల్సిన నిధులు, మాకు రావాల్సిన హక్కులు ఏవి కల్పించట్లేదు. కాబట్టి అవన్నీ మాకు కల్పించవలసిందిగా కోరుతున్నాం. రైట్.
నిన్న జరిగినటువంటి ములుగు రోడ్డులో ఈ షాపులో తగలబడడం వలన మరి మా సంఘీయులకు అందరికీ కూడా వారితో వారి వారి కుటుంబాలతో సహా మాకు కూడా బాధాకరమైనటువంటి విషయము. మరి ఇందులో భాగంగా మరి ప్రభుత్వాలు ఎన్ని పాలకులు మారినా, పార్టీలు మారినా మొత్తము ఎవరు ఏ కులానికి చెందిన వాళ్ళు ఆ కులానికి ఎమ్మెల్యేలు ఉన్నారు తప్ప మా కులానికి మాత్రం ఎమ్మెల్యేలు లేరు. మాత్రం తప్పకుండా మీరు మీకు మీ కోరికలు ఏదో నెరవేర్చామని చెప్పి హామీలు ఇస్తూ మాకు మొండి చేయి చూపిస్తూ మా బతుకులను మా బతుకులతోటి ఆడుకునేటువంటి విధానంలో ఈ రాజ్యాంగం నడుస్తూ ఉన్నది. ప్రభుత్వాలు ఎప్పటికీ కూడా ఇవి మా బతుకులు చేతి కష్టాన్ని నమ్ముకొని బ్రతికేటువంటి విధానంలో కనబడుతుంది. కాబట్టి మాకు ఏ ప్రభుత్వం కూడా ఆదుకోలేదు. నిన్న జరిగినటువంటి ఈ కుటుంబాలకైనా కనీసం స్థానిక ఎమ్మెల్యే కానీ, ఎంఆర్ఓ కానీ, మరి అలాగే కలెక్టర్లు కానీ స్పందించి మరి వారికి తగు న్యాయము ఏదైనా లోన్ వాళ్ళు డైరెక్ట్ ఇవ్వకుండా లోన్ రూపేణా ఎస్టీలకు 40% లోన్స్ ఇచ్చే విధానంలో మరి గవర్నమెంట్ ఇంతకు ముందు వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు వీళ్ళకు స్పెషల్గా ఒక 10 లక్షలు ఇచ్చేసి 5 లక్షలు రుణమాఫీ అనే దాని మీద ఏదో విధంగా 50% సబ్సిడీ ఇచ్చే విధంగా వాళ్ళు ప్రభుత్వం గుర్తించి మరి ఈ నిర్ణయం తీసుకొని వీళ్ళకు ఈ కుటుంబాలను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని మరి వేడుకుంటూ, మరి అదే విధంగా చేసిన కుర్చీల పైన అధికారాలు చెలాయిస్తూ మమ్మల్ని తొక్కిపడేస్తా ఉన్నారు. మా విశ్వబ్రాహ్మణ జాతి అంటేనే తొక్కిపడేస్తుంది. ఎందుకంటే మెజార్టీ లేదనే ఆలోచన వాళ్ళకు ఉన్నది. ఒక ఊర్లో బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి కులం ఇది, మరి ఉన్నత కుటుంబాలు కావు. మరి ఇదే విధంగా మరి ఈ ప్రభుత్వాలు కూడా కొంచెం ఈ నిన్న జరిగినటువంటి సంఘటనలో ఆ 5 కుటుంబాలను మాత్రం ప్రత్యేకంగా వాళ్లకు లోను రూపేణా కానీ ఇచ్చేసి వాళ్ళని కాపాడుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను.